నమస్తే, నేను మీ journalist vasanth. కొత్త వివాదంలో ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మరొక వివాదంలో చిక్కుంది. ఎక్కువ మంది ముస్లిం విద్యార్థులు ఉన్నారని వైద్య కళాశాలను మూసివేశారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. నిజంగానే అక్కడ ముస్లిం విద్యార్థులు ఉన్నారని చెప్పేసి కాలేజీలు మూసేశారా, లేకపోతే మౌలిక సదుపాయాలు లేవు అని చెప్పేసి ఎన్ఎంసీ చెప్తున్నట్టుగా ఆ వైద్య కళాశాలను మూసేశారా? సో దాని గురించి పూర్తి వివరాలు చూద్దాం. జాతీయ వైద్య commission N M C National Medical Council Jammu కాశ్మీర్లోని Shri Mata Vaishno Devi Institute of Medical Excellence గుర్తింపును రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది ఎన్ఎంసీ. గుర్తింపుకి అసలు రద్దు చేయడానికి కారణం ఏంటి అనేది చూస్తే, కాలేజీలో కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఫ్యాకల్టీ కొరత మరియు ఇతర తగినంత మంది రోగులు లేకపోవడం వంటి చాలా కారణాల వల్ల ఎన్ఎంసీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా చెప్పింది. అయితే వైష్ణోదేవి ఆలయ విరాళాలతో నడిచే ఈ సంస్థలో హిందూ విద్యార్థులకే ప్రాధాన్యం ఉండాలని కొన్ని వర్గాలు కూడా వాదించాయి. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే, ఎన్ఎంసీ మాత్రం కేవలం విద్యా ప్రమాణాలు పాటించకపోయినందునే ఈ గుర్తింపును మేము రద్దు చేశామన్నట్లుగా స్పష్టం చేసింది. కొన్ని హిందూ సంఘాలు ఏంటి, వైష్ణోదేవి ఆలయంలో వచ్చే ఏదైతే ఆ విరాళాలు ఉన్నాయో, ఆ ఆలయం తరపు నుంచి వచ్చే విరాళాలు ఉన్నాయో ఆ విరాళాలతోనే కాలేజీ నడుస్తుంది. కానీ ఇక్కడ యాభై సీట్లు కేటాయిస్తే యాభై సీట్లలో దాదాపుగా నలభైకి పైగా, అంటే యాక్యురేట్గా చెప్పాలంటే నలభై రెండు మంది వైద్య విద్యార్థులు ముస్లింలే ఉన్నారు. సో ఇక్కడ హిందువులకే ప్రాధాన్యం ఇవ్వాలి, ముస్లింలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా చేసే టైంలోనే ఇమ్మీడియట్గా విత్ ఇన్ అవర్స్లోనే ఎన్ఎంసీ ఈ కాలేజ్ గుర్తింపు రద్దు చేసింది. ఇది ఒక పెద్ద చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా, ఇదే పెద్ద చర్చ జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా అసలు సమాచారం ఏంటి, ఏదైతే ఈ విద్యా సంస్థ ఉందో, విద్యా సంస్థ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు అలాగే డిసెంబర్ పంతొమ్మిదిన ఎన్ఎంసీ జారీ చేసిన పబ్లిక్ నోటిఫికేషన్ల ప్రకారం పబ్లిక్ నోటీసుల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి యాభై ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపుతో కొత్త మెడికల్ కాలేజీని స్థాపించడానికి దరఖాస్తును చేసుకుందనమాట. దరఖాస్తును పరిశీలించిన తర్వాత ఎంబీబీఎస్ కోర్సును ప్రారంభించడానికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదిన ఎంఏఆర్బి అనుమతి లేఖను, లెటర్ ఆఫ్ పర్మిషన్ అంటారనమాట. అయితే మంజూరు కూడా చేసింది ఈ లెటర్ని. అయితే ఇక్కడ మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, అసలు ఎన్ఎంసీ కాలేజీని చూసుకోకుండానే, మౌలిక సదుపాయాలు చూసుకోకుండానే, అక్కడ సరిపడినంత స్టాఫ్ ఉన్నారా లేరా, లేదంటే రోగులు ఉన్నారా లేదా, అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అని చెక్ చేయకుండానే నేషనల్ మెడికల్ కౌన్సిల్ పర్మిషన్స్ అన్ని జారీ చేసిందా, యాభై సీట్లు కేటాయించిందా? ఇది ఒక డౌట్. బట్ ఈ ధర్నాలు జరిగిన తర్వాతనే మౌలిక సదుపాయాలు గుర్తొచ్చాయనేది మరొక డౌట్. ఈ వివాదానికి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలు మనం చూస్తే, ఇప్పటికే ఈ కాలేజీలో చేరిన యాభై మంది ఎంబీబీఎస్ విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినకుండా వారిని జమ్మూ కాశ్మీర్లో ఇతర ప్రభుత్వ వైద్య కళాశాలకు సంబంధించి ఏవైతున్నాయో వాటన్నింటిని బదిలీ చేయాలని చెప్పేసి ఎన్ఎంసీ కూడా ఆదేశించింది అనమాట. ఎందుకంటే ఇప్పటికే అక్కడ యాభై మంది విద్యార్థుల భవిష్యత్తు ఏం గాను, వాళ్ళందరూ కూడా మెరిట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళు యాభై మంది. ఈ యాభై మంది ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్గా ఎన్ఎంసీ కనుక ఆ గుర్తింపుని రద్దు చేస్తే ఆ యాభై మంది పరిస్థితి ఏంటి అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అందుకనే జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రభుత్వ కళాశాలలు ఏవైతున్నాయో వాటిలో ఈ యాభై మందిని సర్దాలి అనేది ఎన్ఎంసీ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ కాలేజీలో మొదటి బ్యాచ్ ప్రవేశాల్లో మెరిట్ ప్రాతిపదికన మాత్రమే ఎంపికైన యాభై మందిలో నలభై రెండు మంది ముస్లిం విద్యార్థులు ఉండటం పైన గత కొన్ని రోజులుగా స్థానికంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా విద్యార్థులను వేరే చోటకి తరలించి అనవసర రాజకీయాలకు తావు లేకుండా కాలేజీని మూసివేయాలని చెప్పేసి ఆయన కూడా కొన్ని సూచనలు జారీ చేశారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి, వరుసగా ఫిర్యాదులు అందుతున్నాయి. దీని తర్వాత ఎన్ఎంసీ ఆకస్మిక తనిఖీలు చేసింది. అసలు ఎన్ఎంసీ ఇక్కడ తన బాధ్యతను మర్చిపోయి, తన బాధ్యతను విస్మరించి ఆకస్మిక తనిఖీ ఎందుకు చేయాలి, ముందుగానే తనిఖీలు చేయొచ్చు కదా అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. వరుసగా ఫిర్యాదులు అందితే చేయడం ఏంటి, ఎన్ఎంసీకి బాధ్యత లేదా ఇక్కడ? అంటే మౌలిక సదుపాయాలు లేవని తెలిసి, ఫ్యాకల్టీ లేవని తెలిసి, రోగులు లేరని తెలిసి దానికి యాభై సీట్లు కేటాయిస్తారా? అంటే అసలు మినిమంలో మినిమం అన్నా సరే కనీసం ఆ కాలేజ్ గురించి పట్టించుకోకుండా, ఆ యొక్క వైద్య కళాశాల గురించి పట్టించుకోకుండా ఎన్ఎంసీ ఏ విధంగా యాభై మెడికల్ సీట్లు అలాట్ చేసింది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అయితే ఇక్కడ ముస్లింల ప్రవేశాలపై ఒక వివాదం నడుస్తుండగానే వైష్ణోదేవి మెడికల్ కాలేజీకి సంబంధించి ఎంబీబీఎస్ గుర్తింపు రద్దు చేసిన జాతీయ వైద్య కమిషన్ ఏదైతుందో, ఎన్ఎంసీ ఏదైతుందో, ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ అనుబంధ సంస్థలుగా ఉన్న దాదాపు అరవై గ్రూపులతో కూడిన శ్రీ మాతా వైష్ణోదేవి సంఘర్ష సమితి ఏదైతుందో ఈ కాలేజీలో జరిగిన ఆకస్మిక తనిఖీ తమ ఒత్తిడి వల్లే జరిగిందని చెప్పేసి పేర్కొంది. అంటే ఇక్కడ బీజేపీ క్యాష్ చేసుకుంటుంది, ఆర్ఎస్ఎస్ చేసుకుంటుంది. వైష్ణోదేవి ఆలయం అంటే ఇప్పుడు ఆ ఆలయం నుంచి వచ్చే ఫండ్స్ ఏవైతున్నాయో ఆ ఫండ్స్ ద్వారా నడుస్తున్నాయి కాబట్టి సో మా విద్యార్థులు ఎక్కువ ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ ముఖ్యమైన తప్పు ఎవరు చేస్తున్నారు అంటే ఎన్ఎంసీని చేసే అవకాశం ఉంది. కనీసం కనీసంలో కనీసం అక్కడ చెక్ చేయకుండా, ఫ్యాకల్టీకి చెక్ చేయకుండా, మౌలిక సదుపాయాలు చెక్ చేయకుండా, వీళ్ళందరినీ చెక్ చేయకుండా ఏ విధంగా ఇక్కడ యాభై సీట్లు జారీ చేసింది, యాభై సీట్లు వాళ్ళకి అలాట్ చేసింది అనేది పెద్ద ప్రశ్న. Shri Mata Vaishno Devi institute of medical ఎక్సలెన్స్లో NMC తనిఖీ నిర్వహించడానికి తామే కారణమని ఈ సమితి కూడా ప్రకటించుకుంది. ఆర్ఎస్ఎస్ చెప్తుంది, బీజేపీ చెప్తుంది, వైష్ణోదేవికి సంబంధించిన సంఘర్ష సమితి ఏదైతుందో అది కూడా చెప్తుంది. కానీ ఎన్ఎంసీ మాత్రం మా వైఖరి అది కాదు అని చెప్తుంది. జమ్మూ కాశ్మీర్కి సంబంధించి బీజేపీ నేతలు ఎగ్జాంపుల్గా ఒక ఇద్దరిని తీసుకుంటే సునీల్ శర్మ కానీ సత్ శర్మ కానీ ఎన్ఎంసీ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం, మేము స్వాగతించామని చెప్తున్నారు వాళ్ళు. ఇది కేవలం క్వాలిటీ కోసం తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. జనవరి ఆరున ఎన్ఎంసీ ఉత్తర్వులు రాగానే సంఘర్ష సమితి సభ్యులు జమ్మూలో స్వీట్స్ పంచుకున్నారు, సంబరాలు కూడా చేసుకున్నారు. ఇది మా యాజిటేషన్ వల్లనే జరిగింది, మా వల్లనే లభించిన విజయం ఇదని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీల ఒత్తిడితో ఎన్ఎంసీ పనిచేసిందా, కొన్ని హిందూ సంఘాలు ఒత్తిడితో ఈ పనిచేసిందా, లేదంటే స్వయం ప్రతిపత్తిగానే ఎన్ఎంసీ చేసిందా అనేది కూడా ఇక్కడ అందరూ ఆలోచించాల్సిన విషయం. అయితే ఇక్కడ ఎన్ఎంసీ అధికారికంగా మాత్రం మౌలిక సదుపాయాల లోపమని కారణం చెప్పినప్పటికీ చెప్పినా సరే ఈ తనిఖీ వెనుక సంఘర్ష సమితి చేసిన ఫిర్యాదులు, అలాగే వాళ్ళు చేసిన నిరసనలు ప్రధాన పాత్ర పోషించాయని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్స్, మీడియా పత్రికలు కూడా, వార్తాపత్రికలు కూడా చాలా స్పష్టంగా రాశాయి. ఇక్కడ ముఖ్యంగా అధికార భారతీయ జనతా పార్టీకి సంబంధించి మద్దతున్న కొత్తగా ఏర్పడిన ఎస్ఎంవిడి సంఘర్ష సమితి కార్యకర్తలు కూడా జమ్మూ కాశ్మీర్లో సివిల్ సెక్రటేరియట్ వెలుపల నిరసన చేపట్టిన కొద్ది గంటలకే ఈ నిర్ణయం వెలువడింది. సంఘర్ష సమితి నిరసన చేసిన వెంటనే ఈ రద్దు ఉత్తర్వులు రావడం అనేది ఈ నిర్ణయం వెనుక రాజకీయ ఒత్తిడి ఉందనే వాదనకు బలాన్ని కూడా చేకూరుస్తున్నట్లు కనిపిస్తున్నాయి. యాభై సీట్లలో నలభై రెండు మంది ముస్లింలకు, ముఖ్యంగా ముస్లిం విద్యార్థులే ఉండటం ఈ సమితి నిరసన వ్యక్తం చేసింది అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. అంటే ఇక్కడ మరోసారి బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది, కుల రాజకీయాలు చేస్తుంది అని చాలామంది సోషల్ యాక్టివిస్టులు, చాలామంది అనలిస్టులు, రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. మొదటి నుంచి కూడా బీజేపీ వైఖరి అదే అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏంటి, హిందూ దేవాలయాల నుంచి వచ్చే ఫండ్స్ నుంచి వైష్ణోదేవి మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ నడుస్తుంది కాబట్టి సో మా విద్యార్థులే ఇక్కడ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఆ సంఘర్ష సమితి కానీ లేదంటే ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ నేతలు కానీ చాలామంది యాజిటేషన్ చేసాం. ఆ యాజిటేషన్ ద్వారానే మే మా మా యాజిటేషన్ ద్వారానే ఇది విజయం సాధించింది, అందుకే మెడికల్ సీట్లు రద్దు చేసామని చెప్తున్నారు. మరోపక్క ఎన్ఎంసీ స్వయం ప్రతిపత్తి నిర్ణయం తీసుకుంది, మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడతారు అని చెప్పేసి ఆలోచనతోనే మేము ముందుగా తీసుకున్నామని చెప్తున్నారు. ఇక్కడ ఎవరి తప్పిదంగా అనిపిస్తుంది? మరొకసారి మత రాజకీయాలు ఇవన్నీ కూడా ఇక్కడ దొర్లినాయి అనేది ఒక మాట అయితే, మెడికల్ కాలేజీలో ఫ్యాకల్టీ కానీ సరైన సదుపాయాలు లేవని చెప్పేసి ఎన్ఎంసీ చెప్తుంది. సో ఇందులో మీరేమంటారు? నిజంగానే ఇక్కడ మత రాజకీయాలు జరిగినాయా? యాభై మంది విద్యార్థుల భవిష్యత్తు ఏమవ్వాలి? దీనిపైన మీ అభిప్రాయం తెలియజేయండి.